చెర్లాలో విజయ కాలనీకి చెందిన ఆదివాసులపై దాడులు జరగడం హేయమైన చర్యగా తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం ఖండించింది. ఈ సంఘం జిల్లా సహాయ కార్యదర్శి కారం నరేష్ దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఎన్నో ఏళ్లుగా భూముల కోసం పోరాడిన ముప్పై మంది ఆదివాసులకు పట్టాలు ఉన్నప్పటికీ వారికి అవరోధం కలిగించేలా బీఎస్పీ నాయకులు దాడి చేయడం తీవ్రంగా ఖండించారు. గాయపడిన ఆదివాసులను పరామర్శించి వారికి అన్ని రకాల సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు.
విజయ్ కాలనీ గ్రామస్తులపై జరిగిన దాడిని తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఏజెన్సీ ప్రాంతంలో ఏజెన్సీలో మొత్తం కూడా పట్టా కలిగిన ఆదివాసులపైన దాడులు చేస్తూ నిత్యం కూడా కలహాలు సృష్టించే పరిస్థితి బీఎస్పీ నాయకులు చేస్తూ ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు, అది మార్చుకోవాలి. అలాగే ఆదివాసీలు ఆదివాసీలు ఎన్నో ఏళ్ల నుంచి నివాసం ఉంటున్న ప్రాంతం అది. ఆ ప్రాంతంపై వీళ్ళు తప్పుడు ప్రచారం చేసే పరిస్థితి తీసుకొస్తూ ఉన్నారు. గత వారం రోజుల నుంచి కూడా ఆ భూములపై అసత్య ప్రచారం చేస్తూ నేడు దాడులకి తెగబడే పరిస్థితి తీసుకొచ్చారు. ఈ ప్రాంతంలో ఆదివాసీలకి హక్కు ఉంది. వాళ్ళు ఏమన్నా పోరాటాలు చేసుకోవాలన్నా ఏమన్నా చేయాలన్నా ప్రభుత్వం పైన చేయాలి, కానీ ఇట్లా విజయ్ కాలనీ పట్టా కలిగిన ఆదివాసీలపైన దాడులు చేయడం సరైన పద్ధతి కాదని తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.